విద్య లేనివాడు వింత పశువు అని గతంలో అన్నారు, కానీ చదువుకున్న పశువులు కూడా చాలామంది. పశువులు అనడం కూడా చాలా తప్పు, పశువులు సహజంగా ప్రవర్తిస్తాయి. వీళ్ళు మనుషులుగా ఉండి మానవ లక్షణాలు మర్చిపోయి ఎవరి మీదైనా ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు అనే పద్ధతిలో చాలా విశృంఖలంగా వికృత ఆనందం పొందుతున్నటువంటి బ్యాచ్. మానవాళికి గొప్ప సాంకేతిక సాధనంగా దొరికినటువంటి సోషల్ మీడియాను, IT సాంకేతికతను వీళ్ళు ఘోరంగా దుర్వినియోగం చేస్తున్నారు. అంటే పుంఖానుపుంఖంగా లక్షల సంఖ్యలో ఉన్నటువంటి వీడియోల్లో ఎక్కడ ఏముంది అనేది అన్నీ అందరి దృష్టికి రావు కాబట్టి ఇటువంటి వాళ్ళు ఇంకా అనేక మంది తప్పించుకుంటూ ఉన్నారు. కొన్ని బయటపడినా కానీ చలామణి అయిపోతున్నాయి. ఇలాంటి సమయంలో సాయిధరమ్ తేజ్ తర్వాత ఆ ఒక బ్యాచ్, ముఖ్యంగా ఆ హనుమంత్ అని ఒక ఆయన, ఇంకొక ఆయన ఏమో క్షమాపణ చెప్పాడు. వీళ్ళు చేసినటువంటిది అది దాన్ని ఏమనాలి అసలు? అలాంటివి జరుగుతాయని, అలాంటివి మాట్లాడవచ్చు అని కూడా మనం ఊహించం. ఎవరైనా తప్పు చేస్తే శిక్షించటం వేరు, కానీ ఇక్కడ జరిగింది చాలా వికృతంగా ఇష్టానుసారం మాట్లాడేసి వాళ్ళల్లో ఒక పైశాచికమైనటువంటి భ్రమలో మునిగి తేలటం, అవి సమాజం మీద వదలటం, వాటి మీద ఇప్పుడు వాళ్ళు ఫిర్యాదు చేసిన తర్వాత, ఇంకా చెప్పాలంటే అందరి దృష్టికి తెచ్చిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా హోంమంత్రి అనిత దీని మీద చర్య తీసుకుంటామని చెప్పారు. అంతకంటే కూడా మీడియా మొత్తం దీని మీద ఒక్కసారిగా నిరసన. గతంలో వికృతమైనవి బూతులు, ఇష్టానుసారం మాట్లాడాలు, మహిళలను అవమానించడాలు, పిల్లలను లేకపోతే కొంత ఆసక్తులుగా ఉన్న వాళ్ళను ఇష్టానుసారం మాట్లాడటం, నీచమైన వ్యాఖ్యలు చేయటం, అన్నిటికీ అందరికీ కూడా ఎంతసేపటికి ఒక లైంగిక కోణంలో చూసి నీచంగా వ్యవహరించటం, ఇదంతా కూడా పరిపాటి అయిపోతుంది. ఒకరిని చూసి వాళ్ళు చేయలేదని వీళ్ళు, వీళ్ళు చేయలేదని వాళ్ళు. నేను రాజకీయ అంశాల్లోకి నేను పోవట్లేదు, కానీ రాజకీయంగా చాలా తప్పులు జరుగుతున్నాయి, అది అదొక అంశం. పార్లమెంట్ సభ్యులనే ఇష్టానుసారం మాట్లాడితే వాళ్ళు వెళ్ళారు, మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు ఒకరేముంది వాళ్ళకే. లేకపోతే ఇక్కడ ఎవరో పాప వాళ్ళ నాన్న వాళ్ళ మధ్యలో జరిగినటువంటి ముద్దుగా సరదాగా వాళ్ళు మాట్లాడుకున్న అంశాలు, లేదా జరిగిన ఆడుకుంటున్న దృశ్యాన్ని తీసుకొని నీచాతి నీచంగా మాట్లాడిన వీళ్ళ మీద ఏ శిక్ష అయినా వేయచ్చు. అది ఎలా చట్ట ప్రకారం ఏం జరుగుతుంది, పోలీసులు సైబర్ క్రైమ్ చివరకు ఏం చేస్తాయి అన్నది ఎట్లా ఉన్నా కానీ అసలు ఇక్కడ ముఖ్యమైనది సంస్కారం కోల్పోయి, సభ్యత కోల్పోయి ఎవరినైనా ఏదైనా అనేయచ్చు, ఎట్లయినా చేయొచ్చు, నవ్వించాలి, నవ్వేదో తెప్ప నవ్వు అంటారు దాన్ని, జుగుప్స. అది జుగుప్సలో నుంచి సొమ్ము చేసుకోవాలి అనే కాంక్ష, దీన్ని అనుమతిస్తున్నటువంటి వ్యవస్థ ఇది చాలా దారుణమైంది. ఆ భాష కనుక మనం చూస్తే, ఆ మాటలు కనుక మనం చూస్తే వాళ్ళ ఉద్దేశాలు ఎంత నీచంగా ఉన్నాయో తెలుస్తుంది. దానికి ఏదో పదాలు కనిపెడుతుంటే చేశాము అది ఇది అన్నారు. ఇవి ఎంత దుర్భరంగా ఉన్నాయంటే, మామూలుగా అత్యాచారాలు లేకపోతే హత్యలు చేసినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వాడి పనితో మాకేం సంబంధం లేదు, వాడి మీద ఏ చర్య తీసుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్తుంటారు. సరిగ్గా ఈ విషయంలో కూడా ఈ తప్పు చేసిన బ్యాచ్లో ఒకటి చెప్తున్నాడు, మా అమ్మా నాన్న కూడా దీన్ని భరించలేక వాళ్ళు కూడా తట్టుకోలేకపోయారు, మేము తప్పు చేశాము అని. అంటే అసలు ఇది ఈ వీడియో తప్పు కాదు, అసలు ఈ వికృతమైన ఆలోచన, ఈ ధోరణే చాలా తప్పు. ఇలాంటి అన్వేషణలు చేయటమే చాలా తప్పు. దీని నుంచి ఏమి పాఠాలు నేర్చుకుంటారు? రెండోది అసలు జాగ్రత్తలు ఎలా తీసుకుంటారు? మామూలుగా అంటే ఏ వీడియో పెట్టినా కానీ it is not made for kids అని కిడ్స్ ఉంటే, కిడ్స్ గురించి మాట్లాడితే తప్పకుండా దాని మీద అది చట్ట ప్రకారం ఉంది, దాంట్లో తప్పు లేదన్నది సర్టిఫై సెల్ఫ్ సర్టిఫికేషన్ చేశాకే యూట్యూబ్ అప్లోడ్ చేస్తుంది. ఇక్కడ అది కూడా లేదనమాట. కాబట్టి ఇది చాలా, అంటే ఎవరినైనా కొంచెం ఆలోచన, కొంచెం సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరినైనా కానీ ఇది కలచివేసేటటువంటి విషయం. కానీ వాళ్ళు ఇస్తున్న వివరణలు, ఎక్స్ప్లెనేషన్లు చూస్తుంటే ఏమి అట్లాంటి లక్షణాలు ఏమి కనిపించట్లేదు. ఇంకోటేమో సాంకేతిక టెక్నికల్గా బయటపడటానికి మార్గం ఏంటని వెతుకుతున్నారని కూడా చెప్తున్నారు. అది ఇంకా ఆగ్రహం, ఇంకా ఆందోళన కలిగిస్తుంది. ఇది బయటకు వచ్చింది కానీ ఇంకా ఇటువంటివి ఎన్ని ఉన్నాయి. అలాగే ఇప్పుడున్న రకరకాల ప్లాట్ఫామ్స్ ద్వారా ఇలాంటివి ఎన్ని సొసైటీలోకి చొచ్చుకు వస్తున్నాయి అన్నది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొంతకాలం, కొన్ని సంవత్సరాల కిందట దాదాపు పెద్ద ఛానల్స్లోనే, అంటే శాటిలైట్ ఛానల్స్లోనే పిల్లలను పిల్లలతో వేషాలు వేయించి రకరకాలుగా చేయించి వాళ్ళతో అక్కడ జడ్జీలుగా ఉన్న వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే దాన్ని భరించలేక ప్రజా సంఘాల వాళ్ళు, మహిళా సంఘాలు, కొంతమంది సామాజిక కార్యకర్తలు వాళ్ళు ఆందోళన తెలపడం, కోర్టుల దాకా వెళ్ళటం ఇదంతా జరిగింది. అవి ఇప్పుడు కొంచెం ఆగాయి. ఇంకో ఆందోళన జరిగితే వచ్చే ఫలితం ఇదే. ఇంకొకటి, వీటిని చూపిస్తున్నారు పిల్లలు చాలా వరకు వీటిని చూడడం ఎంతో జరుగుతుంది. కాబట్టి చాలా దారుణమైన విషయం, ఊహకందని విషయం కూడా. ఎవరెవరు పేర్లేంటి అనేది ఇక్కడ ప్రధానం కాదు, అసలు ఈ తీరు ఇది చాలా ఘోరమైంది. మూఢనమ్మకాలు కూడా అంతే. మూఢనమ్మకాలు చాలా అసహ్యంగా పైశాచికంగా ఉండేవి కూడా అక్కడ చూపిస్తుంటారు, అదేదో గొప్ప అదని.
వీటిని ఇంకా ఆపడానికి చాలా కఠినమైన డ్రగ్స్ అంటున్నాం కదా, డ్రగ్స్ కంటే కూడా ఇదేం తక్కువ కాదు. ఇవి పైగా ఇవి వేల లక్షల కోట్ల మందికి వెళ్ళిపోతాయి, లక్షల మందికి. ఇదే ఒక నెట్వర్క్ ఇప్పటికే ఉన్నదాన్ని ఉపయోగించుకొని, కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవాలి. ప్రతి వాళ్ళకి సంబంధించిందిగా కూడా ఇది తీసుకోవాలి. ప్రతి తల్లి తండ్రి, ప్రతి కుటుంబం, చదువుకున్న యువతి యువకులు ఈ ఈ యూట్యూబ్ లేకపోతే ఆన్లైన్ ఇట్లాంటివన్నీ ఉపయోగించే ప్రతి ఒక్కరు కూడా దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తూ ముందుకు రావాలి. అటువంటివి తమ దృష్టికి ఎప్పుడు ఏదొచ్చినా కానీ సాయిధరమ్ తేజో ఇంకొకరు చేసినట్టుగా గట్టిగా చేయాలి. సినిమా వాళ్ళ విషయంలో ఈ మధ్య రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి డ్రగ్స్ మీద ఏమన్నా మీరు ప్రచారానికి ఉపయోగించండి అని అన్నారు. డ్రగ్స్తో పాటు ఇవి కూడా అటువంటివే. నిజంగా వీళ్ళు బహుశా వెను వెంటనే ఆ పని ప్రారంభించారు అని మనం అనుకోవాలి. ఇది చాలా మంచి విషయం. జరిగింది మటుకు చాలా ఘోరం. ఒక మన దృష్టికి వచ్చింది ఏదైనా కానీ అక్రమ చాలా అసభ్యంగా ఉంది, దారుణ నష్టం చేస్తుంది అన్నది గమనిస్తే వెను వెంటనే దాన్ని అరికట్టడానికి, చెక్ చేయడానికి ఏదో ఒక రూపంలో చర్య తీసుకోవటం చాలా అవసరం. ఆ బాధ్యత ప్రభుత్వాలది, పోలీసులది, అధికార యంత్రాంగానికి, నెటిజన్స్ అందరిది.